నేను మీకు చెప్పినది ఏమనగా ఆత్మకు శరీరం శరీరం ఆత్మకు విరోధం అంట ప్రతి రోజు సంఘర్షణ యుద్ధం జరుగుద్దట మననుకుంటాం మనలోనే ఈ సంఘర్షణ తెలియక మీద యుద్ధం ముందు నీ శరీరాన్ని లోబరుచుకో ముందు నీ శరీరం మీద నువ్వు విజయం సాధించు ముందు నీ శరీరాన్ని ద్వేషించు కాబట్టి మనం ధన్యులు కావాలంటే ఇప్పుడు నువ్వు ఏం చేయాలి నువ్వు నేను ఏం చేయాలి శరీరాన్ని ద్వేషించాలి ఒక మాటగా చెప్పాలంటే లెక్క చేయకూడదు అందుకే కేసు భూమి మీదకి వచ్చిన తర్వాత శరీరాన్ని లెక్క పెట్టలేదండి సొగసైన స్వరూపమైనను ఆయనకి లేదట ఎవంటి నాగలి దున్ని గయ్యబడిపోయిన దున్నుతున్న శరీరం చిద్దం ఏ మాత్రం లెక్క చేయట్లేదండి ఏ మాత్రం లెక్క చేయట్లేదండి ఆయన ఎందుకో శరీరాన్ని ద్వేషించాడు గనక అందుకే ప్రతి నిత్యం శరీరాన్ని దేవుని పనిలో ననకొట్టి విజయాన్నందుకున్న వీరుడు అండి సుక్రీస్తువారు ఒకనాడు పౌరు గారు కూడా అంతే అయ్యో ఇట్టి మరణమునకు లోనకు నా శరీరము నుంచి నన్ను విడిపిస్తాడు ఎవడు విడిపిస్తాడు తెలుసా దేవుడు మాత్రమే విడిపిస్తాడు నిన్ను గుర్తు ఈ శరీరం నుంచి నీకు విముక్తి మరణం అంటే